బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా జ్ఞాన చర్చ అనగా చాలా గుహ్యమైనటువంటి రహస్యాల గురించి, ఆధ్యాత్మికమైనటువంటి సాధన, పరం శాంతి స్థితిని పొందటానికి పురుషార్థము, ఈ యొక్క టాపిక్ గురించి మనము అన్నయ్య ద్వారా విందాము. మీరు చాలా ధ్యాసగా వినండి, అప్పుడే ఉన్నతమైనటువంటి స్థితి అనేది లభిస్తూ ఉంది. ఇక్కడ జ్ఞాన చర్చ ఏదైతే చేస్తూ ఉన్నామో దాని స్వరూపంలో ఇమర్జ్ చేయటం కోసం మనము సాధనలో ఉండాలి. అందరం కూడా ప్రవృత్తి మార్గంలో ఉండేవాళ్ళము. మరి ప్రవృత్తి మార్గంలో పరం శాంతి యొక్క అనుభవాన్ని పొందాలి. ఇది ఎలా సంభవం అవుతుంది? ఎందుకంటే ఇక్కడ దీని గురించి ఈరోజు ఈ విశ్లేషణ చేస్తూ ఉన్నాము. కాబట్టి తింటూ తిరుగుతూ నడుస్తూ ఆత్మస్వరూపంలో ఎలా అనుభవం చేసుకోవాలి, బ్రహ్మ జ్ఞానం యొక్క అర్థము ఏంటి, బేహద్దు జ్ఞానం యొక్క విశ్లేషణ, కొన్ని ప్రశ్నలకు విశేషమైనటువంటి సమాధానము ఈ యొక్క వీడియోలో పార్ట్స్ వైజ్గా మీకు అందుతూ ఉంటాయి. కాబట్టి మీరు దీన్ని స్కిప్ చేయకుండా చూడండి, కంటిన్యూషన్గా వన్ బై వన్ కూడా చూస్తూ ఉండండి. మరలా ఇక్కడ ఫస్ట్ ప్రశ్న ఏంటి అంటే, అహంకారము మరియు బుద్ధిలో ఏమిటి తేడా? అహంకారానికి బుద్ధికి ఉన్నటువంటి తేడా. దీనికి సమాధానము ఏంటి అంటే, దేహాభిమానమే అహంకారము, అనగా దేహ బుద్ధియే అహంకారము, వివేక బుద్ధియే శుద్ధ బుద్ధి. వివేక బుద్ధిని కేవలం నిశ్చయ బుద్ధి అని అంటూ ఉంటారు. ఈ యొక్క బుద్ధితోటి కేవలం చేతనత్వం యొక్క అనుభవం పొందాలి, అదే వివేక బుద్ధి. అన్యదా అది కాకుండా మనము దేహ బుద్ధిలో ఉంటూ ఉన్నట్లయితే వివేక బుద్ధి అహంకారానికి అతీతమైపోతూ ఉంటుంది. కర్మ దేహ బుద్ధి తోటి ఉంటూ ఉంటుంది. ఆత్మ చైతన్యత్వం యొక్క అనుభవము అనేది పొందదు. ఈ బుద్ధిలో చైతన్యం యొక్క జ్ఞానము అనేది ఉండదు, అదే అహంకారము. అందుకనే జ్ఞానం యొక్క సారము జడము మరియు చైతన్యం యొక్క పార్థత్వము అనుభవం అనేది పొందుతూ ఉండాలి. జ్ఞానమును మనము అర్థం చేసుకోవాలి. స్థూల శరీరం యొక్క అనుభవము అయితే మనందరికీ ఉంటుంది, కానీ అసలు జ్ఞాని అనేటువంటి వాళ్ళు జీవన్ముక్తిని పొందటానికి సాధనలోనే నిమిత్తమై ఉంటూ ఉంటారు.
ఆత్మ యథార్థంలో పరంపిత యొక్క సమీపత అనుభవాన్ని పొందుతారు. ఇలా ఆత్మ మాయ యొక్క ప్రభావంలో ఉండకుండా మాయ నుండి దూరంగా ఎవరైతే ఉంటూ ఉంటారో వారి యొక్క ఆత్మలో పవర్ అనేది ప్రవేశిస్తూ ఉంటుంది. లేకపోతే పవర్ అనేది రానే రాదు. బేహద్దు ఆత్మలు ఇదే లక్ష్యాన్ని పెట్టుకోవాలి. వివేక బుద్ధిని ఇమర్జ్ చేసుకోవాలి. పరమ జ్ఞానం యొక్క అగ్నితోటి పరమ అగ్ని నుండి దేహ బుద్ధిని దగ్ధం చేయాలి. ఈ యొక్క అహంకారము అతి సూక్ష్మము. ఈ అన్నీ కూడా బేహద్దు ఆత్మల్లో కూడా ఉంటూ ఉంటాయి. కానీ దీని యొక్క ప్రభావంతో ఏదైతే అతి సూక్ష్మత నుండి సూక్ష్మంలోకి వెళ్తూ ఉంటూ ఉంటారో అప్పుడు జాగృతం అవుతూ ఉంటుంది. లేకపోతే ఆత్మలకు పూర్తిగా స్పృహ లేనటువంటి స్థితిలో ఉంటూ ఉంటారు. ఆత్మ మాయ ప్రభావంలోనే ఉంటూ ఉంటుంది. మాయ ప్రభావంలో ఉంటే మాత్రం ఇంకా ఏది అనుభూతి పొందనే పొందలేరు. జాగృతి అవస్థలో ఏదైతే ఉంటుందో మాయ యొక్క ప్రభావంలో ఉండనే ఉండదు. ఇది ఉల్టా పురుషార్థం కూడా ఉంటూ ఉంటుంది. అంటే చా చాలా ఏదైనా సరే సంపాదన అనేది ఉండదు. స్వచింతన నుండి తమ యొక్క లోపల అవగుణాన్ని గుర్తించాలి. పరివర్తన అనేది తప్పకుండా పురుషార్థంలో కూడా చేయగలగాలి. దేహ బుద్ధి ఎప్పుడైతే ఉత్పన్నం అవుతూ ఉంటుందో, ఎప్పుడైతే చైతన్యం జడలో జడంలో ఇరుక్కుపోతూ ఉంటుందో, ఆత్మ జడంలో చైతన్యాన్ని చూస్తూ ఉంటుంది. ఈ జడంలోనే చైతన్యంగా భావించండి, దేహంలోనే ఆత్మగా భావించి కూర్చోవాలి. అందుకని వేద శాస్త్రాలు ఏదైతే చెప్తూ ఉంటాయో అజ్ఞానత కారణం వల్ల ఆత్మ యొక్క ఆత్మ అజ్ఞానత కారణం వల్ల ఆత్మ తాడుని పాములాగా భావిస్తూ ఉంటుంది. ఆ భయ ఆ భయంతోటే ఆ భయంతో అనిశ్చిత్వంతో ఆత్మ అనేక కర్మలు చేస్తూ ఉంటాయి. తాడుని పాములాగా చైతన్య శక్తిని అర్థం చేసుకుంటూ ఉంటే గతిశీలం అవుతుంది. అజ్ఞానత కారణం వల్ల జడము భయంకరంగా ప్రతీతగా అవుతూ ఉంటుంది. అందుకనే ఆత్మ భయం అనేది ఉంటుంది. భయం కారణం వల్ల అనేక కర్మలు చేస్తూ ఉంటూ ఉంటారు. కర్మ బంధన కారణం వల్ల ఇది చనిపోయిన ము అనే భయం కూడా ఉంటూ ఉంటుంది. చనిపోతే ఏమవుతుందో, మరి ధనాన్ని పోగొట్టుకోవాలనే భయం, బంధుమిత్రులను వదిలిపోవాలనే భయం, మాన్ ప్రతిష్ట గౌరవాభిమానాలు వదిలిపెట్టాలి అనేటువంటి భయము, మళ్ళా ఈ కారణం వల్ల మానవుడు ఆత్మను మాయ కర్మల్లోనే ఇముడ్చుకుంటూ ఉంటాడు. ఈ సృష్టిలో ఏది స్వతంత్రం అనేది లేదు, ఏది సురక్షితము కాదు. అనగా ప్రకృతి తన యొక్క లెక్కతోటి జీవుల్ని నాట్యం చేయిస్తూ ఉంటుంది. అహంకార కారణం వల్ల ఆత్మ తన్ను తాను స్వతంత్రంగా భావించుకుంటూ తన యొక్క సురక్షణ కోసం నిత్యం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే అన్నిటికంటే కూడా గొప్ప మాయ, ఇదే అన్నిటికంటే గొప్ప అజ్ఞానత. ఏ విధంగా జీవిస్తూ ఉంటూ ఉంటామో అదే విధంగా వ్యక్తి కూడా మరి ప్రతిష్ఠితం అవుతూ ఉంటుంది. ఈ యొక్క రిస్పెక్ట్ చూడండి, రీసెంట్లీ కూడా ప్లేన్ క్రాష్ అయ్యింది. ప్లేన్ యొక్క దుర్ఘటన అంటే ఎవరు రక్షించబడ్డారు? ఆత్మ వినాశనం నుండైతే రక్షించుకోవాలి, దానికి ప్రయత్నం చెయ్యాలి. తెలుసో తెలియకో మరి వినాశనం యొక్క సమీపంలోకి వెళ్ళిపోయింది ఆత్మ. ఆత్మ ఎంతగా వృద్ధ అవస్థతోటి రక్షించుకోవాలని ప్రయత్నం చేసినా అంతగా వృద్ధావస్థ ప్రాప్తి అవుతూనే ఉంటుంది. ఇదే విధంగా శాస్త్రాల్లో కూడా వర్ణించబడి ఉంది. ఇక్కడ కాలం యొక్క గతి వంద కళలు, సృష్టిలో ఇది కాలం యొక్క గతి చాలా అని గొప్ప గొప్ప గురువులు కూడా యూట్యూబ్లో కథావాచనంలో చెప్తూనే ఉన్నారు. ఆత్మల యొక్క యథార్థ జ్ఞానం అయితే వాళ్ళు పొందలేకపోయారు. కానీ అక్కడ గుంపులు గుంపులుగా కథావచనం వినటానికి వెళుతూనే ఉంటూ ఉంటారు. ఎందుకంటే పురాణ కాలక్షేపం విని వదిలేయటం. కానీ జ్ఞానము అంటే విని వదిలేసేది కాదు. జ్ఞానానికి భక్తికి అంత తేడా ఉంటుంది. జ్ఞానంలో విన్నది ఆచరణలోకి తీసుకురావాలి, ధారణ చెయ్యాలి, దీని గురించి విచార సాగరం మతనం చెయ్యాలి. కథావచనంలో అలా ఉండదు కదా. వింటారు, దులపరించిన కథ కంచికి మనం ఇంటికి అని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కర్మయోగిగా జీవించి మన లోపల ధారణ చేయటం అనేదే జ్ఞాన మార్గం. ఈ కోవకు చెందినదే మరి బీకేలో కూడా కథావచనమే నడుస్తూ ఉంది. అక్కడ కర్మయోగిగా ఎవరూ ఉండటం లేదు. భలే వాళ్ళ సంస్థ చాలా పెద్దగా ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళు రక్షించుకోవటానికి చాలా గొప్ప భోజాన్ని నెత్తి మీద పెట్టుకున్నారు. అదే మాయ రాయల్ రూపము. కొద్దిగా ఇంకా అర్థం చేసుకోవటానికి లోతుల్లోకి వెళ్ళట వెళ్ళి మనం ప్రయత్నం చేసినట్లయితే మనకు బేహద్ జ్ఞానంతో పోల్చుకుంటే అక్కడికి ఇక్కడికి తేడా తెలుస్తూ ఉంటుంది. ఈనాటికి కూడా అద్వితీయమైన సంపూర్ణ పరమ జ్ఞానము బాపు దగ్గర తప్ప ఇంకెక్కడా లేదు. కేవలం మరి మనకు ఇక్కడే అర్థమవుతూ ఉంది, అనుభవము అవుతుంది. ఆత్మలు ఇది విని వారి వారి యొక్క పురుషార్థంలో వాళ్ళు ఉన్నారు. బాపూజీ కూడా జ్ఞానమును బుద్ధితోటి లోతులుగా ఆలోచించండి, అనుభవం పొందండి అని అన్నారు. ఆత్మ కూడా ఒక అద్వితీయమైనటువంటి అమూల్యమైనటువంటి సంపదని పొందుతూ ఉంటుంది. ఇదే బాపూజీ కూడా కోరుకునేది. జ్ఞానము ఈనాటి వరకు ఇలాంటిది అనగా వేద శాస్త్రాల్లో కూడా లేనే లేదు. వేద శాస్త్రాల్లో కూడా హద్దులో జ్ఞానమే ఉన్నది. ఎందుకంటే అది ఈ బ్రహ్మాండానికి సంబంధించినంత వరకే. ఇంకా బేహద్దు ఎక్కడ చెప్తారు? ఈ బ్రహ్మాండమే బేహద్దు కాదు, దీనికి ఇంత లిమిటెడ్ పీరియడ్ ఉంటుంది. కాబట్టి వేద శాస్త్రాలు ఈ బ్రహ్మాండానికి సంబంధించినవే అని బాపూజీ అందుకే అన్నారు. వాటి ద్వారా ఆత్మ వివేకము బుద్ధి వైపుకు కొంచెం అడుగులు వేస్తుంటుంది, అంటే కొంచెం వికసింపజేస్తుంది బుద్ధిని. ఇంకా ఇదకపోతే అవ్యక్తవాణిలో కూడా అధ్యయనము చేసినట్లయితే వేదశాస్త్రాల్లో కంటే కొంచెం ఉన్నతమైన జ్ఞానము అవ్యక్తవాణిలో ఉంది. ఎందుకనంటే చోటురామ్ బాపూజీ గాడ్ రేజెస్ ద్వారా ఈ యొక్క అవ్యక్తవాణిని నడిపించాడు కాబట్టి దాన్ని అర్థం చేసుకున్నటువంటి సామర్థ్యం బాపూజీ దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర కూడా లేనే లేదు. బేహద్దు పిల్లలకు బేహద్దు మా రోజు వివరించి సందేశాన్ని అందిస్తూనే ఉన్నారు. ఇక్కడ వరకు వేద శాస్త్రాలు ఆత్మ యొక్క రూపాన్ని వ్యక్తము కూడా చేయలేకపోయారు. వేదశాస్త్రాల యొక్క వ్యాఖ్యానానుసారం కారణ శరీరంలో మరి ఏదైతే ఉన్నదో అది మరి వాళ్ళు తెలపటానికి అసమర్థులు అయ్యారు. ఎందుకంటే బాపూజీ తప్ప ఇంకెవ్వరికీ కూడా ఆత్మస్వరూపం యొక్క అనుభూతి అనేది లేదు. అందుకనే బాపూజీ జ్ఞానము చాలా లోతైనటువంటి జ్ఞానము, అతి సహజ శబ్దాలతోటి సరళమైన మాటలతోటి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మనము అవ్యక్తవాణిలు కూడా చదువుతూ ఉంటామో దాని నుండి కూడా కొంత బేహద్దు అర్థమవుతుంది. ఆ సమయంలో రాయబడి ఉన్నాయి ఆ విషయం అప్పుడు వాళ్ళకి దాని మహత్యం అనేది తెలీదు. అసలు అర్థము ఈనాడు ఈ సమయంలో మరి ఈ రూపంలో మనకు బాపూజీ చెప్తూ ఉన్నారు. మా కూడా చాలా విషయాలు మనకు అర్థం చేయిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో రాయబడి ఉంది అని మా అన్నారు. ఈరోజు సమయంలో అది వర్తిస్తూ ఉంది. అవ్యక్త వాణిలో ఏదైతే చెప్పారో బాపూజీ జ్ఞానము వేద శాస్త్రాలు అర్థం చేసుకునేది, వేద శాస్త్రాల్లో మరి అర్థమయ్యేటువంటి జ్ఞానము అనేది అవ్యక్త వాణి కంటే మరి తక్కువే అని చెప్పాలి. ఒక స్థానంలో కూడా అవ్యక్త వాణిలో ఒక చోట రాయబడి ఉంది, వైట్ హౌస్ లైట్ హౌస్ ఎదురుగా మరి వంగినట్లయితే, అంటే దీని యొక్క అర్థము కేవలం నేను ఒకే వాక్యంలో చెప్తూ ఉన్నాను. లైట్ హౌస్ అనగా జ్ఞానము అనే ప్రకాశము, అది ఇల్లు. భారత్ శాస్త్రాల యొక్క లెక్క ప్రకారం భారత్ జ్ఞానం యొక్క ఇల్లు. అందుకనే మనకు పురాణాల్లో ఏమని రాశారు అంటే ఆధ్యాత్మికతకు పుట్టిన ఇల్లు భారతదేశము అని. జ్ఞానంతో తత్వాల యొక్క మరి భారము తొలుగుతూ ఉంటుంది. భారత్ అంటే భారరహితమైనటువంటి స్థానము అని. మరి ఇక్కడే భారత్లోనే భగవానుడు అవతరించాడు. భారత్ లైట్ హౌస్ అవుతుంది, గుజరాత్ లైట్ హౌస్ అవుతుంది. బాపూజీ బేహద్ జ్ఞానం చెప్పేటువంటి స్థానము అదే అవుతుంది. జ్ఞానంతో తత్వాల భారము అనేది సమాప్తమవుతుంది. అందుకనే బాపూజీ అంటూ ఉన్నారు, భారత్ యొక్క అర్థము భారరహితమైన తత్వము, వైట్ హౌస్ భార రహితమైనటువంటి తత్వము వైట్ హౌస్. అన్నిటికంటే గొప్ప విషయం ఇది. యునైటెడ్ స్టేట్ ఆఫ్ అమెరికా ఎక్కడైతే మరి వారి యొక్క ప్రెసిడెంట్ ఉంటారో అది వైట్ హౌస్ అంటూ ఉంటారు. వాస్తవంగా అంటే అది అది అమెరికా ఒక సూపర్ పవర్ అనుకుంటూ ఉంటారు. కానీ ఎనభై రెండులో అమెరికా ఒక సూపర్ పవర్గా ఉండేదేమో, కానీ అది తలకాయ వంచలేదు. వంచలేని కారణం వల్ల ఇప్పుడు భారత్కి వంచుతూ ఉన్నది. ఎప్పుడూ కూడా ఆలోచించలేదు కదా ఎనభై రెండులో. కానీ అప్పటి పరిస్థితులు ఇప్పుడు పరిస్థితులు లేదు. అమెరికా భారత్ ఎదురుగా తల వంచుతుంది ఇప్పుడు. అంటే ఏంటి, భా భారరహితమైనటువంటి స్థితిలో ఉన్న భారత్కి అందరూ తల వంచుతారు అని. ఆ జుకేగా అన్నారు. ఎనభై రెండులో రాయబడిన ఈ యొక్క అవ్యక్తవాణి పాయింట్ ఆ సమయం విషయం కల్పనకు కూడా ఊహించనిది. ఇప్పుడు ఎనభై ఇరవై ఐదులో ఈరోజు అది సాకారంగా అవుతూ ఉంది. ఇంకొక అవ్యక్తవాణిలో చాలా స్పష్టమైనటువంటి మాటలతో రాయబడి ఉంది. భారతవాసీలు దానిలో అనగా బాప్ దాదాను ఆబు నివాసులు పైన ఎక్కువగా జాలి కలుగుతుంది అని అన్నారు. బాప్ దాదాకు ఆబు నివాసుల పైన చాలా జాలి కలుగుతుంది అని అన్నారు. అంటే ఆబు నివాసులు అంటే ఆబులో ఉండేవాళ్ళు అనుకుంటున్నారు. మరి భారతవాసి దానిలో ఆబులో ఉన్నది ఎవరు? బేహద్దు పిల్లలే. వాళ్ళ మీద ఎందుకు జాలి చూపించాలి అని అంటే వీళ్ళకి భారతవాసీలకి మరి తండ్రిని గుర్తించేటువంటి నేత్రం లేదు, పరిశీలన చేసేటువంటి శక్తి లేదు. అందుకనే గుడ్డి వాళ్ళు అయిపోయారు. అందుకనే మురళి సాకార మురళిలో కూడా ఏం చెప్పారంటే గుడ్డి వాళ్ళ యొక్క సంతానము గుడ్డి వాళ్ళు అని. మరి దీని యొక్క అర్థం ఏంటి? మౌంట్ ఆబులో ఏదైతే బీకే వాళ్ళు కూర్చొని ఉన్నారో వాళ్ళు బేహద్దు బాపుని జ్ఞానంతో గుర్తించలేకపోతూ ఉన్నారు. ఇక్కడ మరి నూట నలభై మూడవ పేజీ రెండు వందల ఎనభై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండు అవ్యక్త వాణిలో రాయబడి ఉన్నది. అర్థము అనేది రాసి రాయబడిన దాని యొక్క అర్థం ఇప్పుడు అర్థమవుతూ ఉంది. అనగా ఇరవై ఆరు ఇరవై ఐదులో బేహద్దు బాపు పిలుస్తూ ఉన్నారు బీకే ఆత్మలను. ఆత్మలు అమాయకులుగా తెలిసి కూడా తెలియనట్టుగా ఉంటూ ఉన్నారు. పర్టిక్యులర్గా ఆ పాయింట్ అందుకే రాశారు. ఆవులో కూర్చున్నటువంటి సంస్థలో ఉన్న వాళ్ళు ఇప్పుడు అన్ని రకాలుగా అక్కడ అహంకారానికి వశమై ఉన్నారు. అంతా గడబిడ జరుగుతూ ఉంది. అందుకే మరి వాళ్ళని చూస్తే జాలేస్తూ ఉంది. జ్ఞానంతో అంధకారు అంధులై ఉన్నారు, బుద్ధితోటి అంధులై ఉన్నారు. సంస్థ అంతా మాయ ప్రపంచంలాగా ఉంది. బాపు యొక్క పేరు మీద సంస్థ నడుస్తూనే ఉంది. శివ్ బాబా పేరు మీద సంస్థ నడుస్తూ ఉంది. కానీ మాయ బంధనాల్లో ఇరుక్కుపోయి మాయే నడిపిస్తూ ఉంది. అవ్యక్త వాణి దేని కొరకు అని అంటే తప్పకుండా బేహద్దు బాపుని గుర్తించమనే ఇషారా సైగలు దాంట్లో చెప్పారు. వేదశాస్త్రాలు ఎవరి కొరకు?
కేవలం బేహద్ బాపుని గుర్తించటానికి. ఇక్కడ మనకి వేదాలు శాస్త్రాలు అంటే అవ్యక్తవాణి వేదము, శాస్త్రము అంటే సాకార బాప్ బ్రహ్మ బాబా ఉన్నప్పుడు చెప్పినటువంటి మురళీలు అన్నమాట. అవి శాస్త్రాలు. వేదాలు అంటే అవ్యక్తవాణీలు అన్నమాట, అంటే గాలిలో నుంచి వచ్చింది. వేదం కూడా అంతే అని అంటూ ఉంటారు. ఇక్కడ సంగమయుగంలో బ్రాహ్మణ ప్రపంచంలో వేద శాస్త్రాలు ఇవే అని మనం అర్థం చేసుకోవాలి. వేద శాస్త్రాలు కూడా ఏమి సాధారణమైన ఆత్మలకి అర్థం కావు. అదేవిధంగా బేహద్దు బాపుని వాళ్ళు గుర్తించటం లేదు. అవ్యక్తవాణీలు కూడా అందుకే అందరికీ అర్థం కావు. బాపుని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఎంత స్పష్టంగా ఉన్నప్పటికీ రాత్రి పగలుకున్నంత తేడా ఉంది. వేద శాస్త్రాల యొక్క అధ్యయనం చేస్తున్నా అందరికీ అర్థం కావటం లేదు. మరి జ్ఞానం యొక్క సారము బేహద్దు బాపు అని బాపుని గుర్తించటము అదే మూల అర్థము అని కూడా ఉన్నది. బాపూజీ ద్వారా ఏదైతే ప్రకటితమవుతూ ఉన్నాయో అది ఈ భూమి మీదకి తండ్రి రావటంతో అన్నీ వర్తిస్తూ ఉంటాయి. ఇది గొప్ప చమత్కారానికి సంబంధించినవి. నా యొక్క లెక్క ప్రకారం నేను లోతుగా ఆలోచిస్తూ ఉంటే నాకు బాపూజీ యొక్క గొప్పతనం గురించి వర్ణన చేయటానికి మాటలు కూడా అందటం లేదు అంటూ ఉన్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అందుకే ఒక్క మాటలో మరి ఏం చెప్పగలం? ఈ ఈ జ్ఞానము శబ్దాలకు మాటలకు అతీతమైనవి. అంటే బాపూజీ యొక్క ప్రశంస ఉపాసన కొరకు నా దగ్గర ఇంకా ఆయన్ని మహిమ చేయటానికి నా దగ్గర మాటలే లేవు అంటూ ఉన్నారు. కాబట్టి ఇది అంతఃకరణ సంబంధించినటువంటి నిస్సంకల్పంగా అవుతూ ఉన్నాయి. బేహద్ జ్ఞానము మాటలకు అతీతమైనది. కాబట్టి మనము ఎంతెంతగా మరి అంతఃకరణతోటి నిస్సంకల్పంగా అయిపోతూ ఉంటూ ఉంటాయో మనం అవుతాము, అంతగా అర్థమవుతాయి. నేను అనేక జన్మల నుండి జ్ఞానం యొక్క ఆకలితో ఉన్నాను, నాకు ఇది లభించింది అని మరి అనుకోవాలి. నేను యోగంలో బాపూజీని కేవలం అనంతమైన ధన్యవాదాలు చెప్తూ ఉంటూ ఉంటాను. అమూల్యమైన రహస్యాలు ఏ విధంగా అందరి ముందు అత్యంత సరళమైన మాటలతో ప్రకటి ప్రకటితం చెయ్యాలి అని కోరుకుంటూ ఉండేవాణ్ణి. బాపూజీ ఈ పరమ జ్ఞానమును సాధారణ మాటల్లో చక్కగా స్పష్టంగా అందించారు. ఇదే ఆలోచిస్తూ ఉంటే నాకు చాలా సంతోషం కలుగుతుంది. ఆ మనము బాపూజీతోటి కనెక్ట్ అయ్యాము. మనం ఏదైతే ఆలోచిస్తున్నామో అది ఈనాడు మానవ రూపంలో భగవంతుడు మనకు పరమ జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నారు. దాన్ని మనం వినటానికి సమర్థులమయ్యాము. అనగా ప్రకృతి సంయోగంతో ఆ కృప మనకు లభించింది. ఆత్మ బాపూజీ యొక్క జ్ఞానమును అర్థం చేసుకునే సామర్థ్యం కలిగి ఉండటము అంటే ఇది అనంతమైన భాగ్యము. మనం అంత భాగ్యశాలి ఆత్మలము. బాపూజీ ప్రతి సెకండు కూడా మనము బాపూజీకి కృతజ్ఞతలు చెప్తూనే ఉండాలి, ధన్యవాదాలు అంటూ. నా నా కొరకైతే చాలా గొప్ప చమత్కారమే. నేను యోగ స్థితిలో ఉన్నప్పుడు సత్యాన్ని చూశాను. యోగం యొక్క విధి ఎక్కువ అర్థమయ్యేది కాదు. కేవలం బాపు జ్ఞానము, బాపూజీ యొక్క దివ్యత జ్ఞానం గురించి ఆలోచిస్తూ ఉండేదాన్ని. అకస్మాత్తుగా అప్పుడు ఆశ్చర్యజనకంగా నాకు అనుభవాలు అవుతూ ఉండేవి. నేను ఎప్పుడూ కూడా యోగం యొక్క విధిని అర్థం చేయించటానికి కష్టంగా అనిపించేది. కానీ జ్ఞానం మన చింతన ఏ యోగము అని పరంధామాన్ని నేను ఎప్పుడు చూడలేదు అనుకునేవాడిని. బాపూజీ జ్ఞానం మరియు స్వరూపము అత్యంత ఆకర్షణీయంగా ఉంటూ ఉండేది. పరంధామంలో బాపూజీ యొక్క స్వరూపం నా కొరకు పరంధామ నివాసిగా మరి జ్ఞానము అందించారు. కాబట్టి ఈ జ్ఞానమును అనుభూతి కేవలం సాకార బాపు యొక్క మిలనంతో మనందరికీ అర్థమవుతుంది. కానీ మరి బీకే వాళ్ళు ఈ జ్ఞానము కథలాగా కూడా అర్థం కాదు. మురళి మహత్యమే కథమైపోయింది. ఆత్మ సాకార బాపుని కలుసుకునే అనుభూతి, జ్ఞానం పొందే అనుభూతి వాళ్ళు మిస్ అవుతూ ఉన్నారు. పరమ సత్యాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఆత్మ బాపు దగ్గరికి రాలేకపోతుంది. డైరెక్ట్గా బీకే నుండి వచ్చినటువంటి వాళ్లకు ఇవన్నీ కూడా అర్థమవుతాయి. ఏదో ఎవరో కోట్లల్లో కొద్దిమంది, కొద్దిమందిలో కొద్దిమంది మాత్రమే తండ్రిని తెలుసుకుంటారు. అవ్యక్తవాణి నేను చదువుతూ ఉన్నప్పుడు నా మనసులో ఆలోచన వస్తూ ఉండేది, ఎప్పుడైతే ఇన్ని విషయాలు రాశారో మరి ఎందుకు బీకే వాళ్ళు సాకార బాపు దగ్గరికి మరి రాలేకపోతున్నారు అంటే దీనికి కారణం ఆత్మ జడము మరియు చైతన్యము అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. సూక్ష్మ తేడాని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. వేద శాస్త్రాలు అసత్యం అని అర్థం వాళ్ళు అసత్యమని చెప్పిన కారణం వల్ల వారి జీవాత్మ కూడా జడంగానే అయిపోయింది. నేను ఆత్మ పాయింట్ ఆఫ్ లైట్ అంటూ ఉన్నంత మాత్రాన ప్రత్యక్ష అనుభవం పొందటంలో తేడా ఉంటుంది అనటానికి, అనుభూతి పొందటానికి. అందుకే బీకే యొక్క ఆత్మలు నెమ్మది నెమ్మదిగా మరి వాళ్ళ అహంకారంను వదిలేస్తేనే ఈ యొక్క జ్ఞానం అర్థమవుతుంది. అహంకారం యొక్క ప్రభావంలోకి మాయలో ఇరుక్కుపోయి డ్రామా యొక్క పార్ట్ ఇదే అంటూ రహస్యాలతో నిండి ఉన్న బేహద్ జ్ఞానాన్ని, బేహద్ సృష్టి ఆది మధ్య అంత్య జ్ఞానాన్ని అర్థం చేసుకోలేక పోతూ ఉన్నారు. లోతుల్లోకి వెళ్ళి విచారసాగర మతనం కూడా చేయలేకపోతున్నారు అని అంటూ ఉన్నారు అన్నయ్య. కాబట్టి ఇప్పుడు మనము వినాల్సింది బేహద్దు జ్ఞానము, బేహద్దు ప్రాప్తి కోసం, బేహద్దు పురుషార్థం కోసం. తప్పకుండా బాపూజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.